హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే vlog వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే బోనాలు ఉన్నాయి కదా, అందుకోసమనే అక్క వాళ్ళ కూతురు, ఇంకా మన్మరాలు, ఇంకా మా చెల్లి వాళ్ళు అందరు కూడా వస్తారండి. ఇంట్లో బోనాలు పెట్టుకుంటున్నామంటే అందరికి కూడా చెప్తాం కదా. అందులో ఇంకా మా మనవరాలు వస్తేనే మాకైతే ఇల్లంతానైతే సందడిగా ఉంటుందండి. మార్నింగ్ మార్నింగ్ అయితే వస్తున్నారండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు అంటే కొంచెం తొందరనే వస్తారు కదా, అందుకే మార్నింగే వచ్చారు. ఇప్పుడు టైం వచ్చేసి అయితే నైన్ థర్టీ అవుతుంది. ఈ లోపే వచ్చేసిరండి. ఇంకా మాకైతే ఇంకా మేము ఒకటి మాకు బంధువులది వచ్చిందని చెప్పినాం కదా, అదైతే ఈ రోజుకైతే అయిపోయిందండి. టెన్ డేస్ అవుతుంది. కానీ ఇంకా పూజలు చేసుకోవడానికైతే ఒక టూ డేస్ అయితే టైం పడుతుంది. కానీ ఈ లోపు అయితే ఇంకా అన్ని ఇంట్లో ఉన్నాయన్నీ అయితే ఇంకా అంతా క్లీన్ చేసుకొని అన్నీ ఉతికేసి అయితే నీట్గానైతే పెట్టుకున్నామండి. ఇంకా మా మన్మరాలు వస్తేనే ఇల్లంతానైతే ఒక సందడి లాగానైతే ఉంటుంది కదా. ఏ పండగకైనా తినొస్తేనే సందడి అనేది ఉంటుంది. ఇంకా మా పాప వాళ్ళు లేరు కాబట్టి ఇంకా వీళ్ళు ఉంటేనన్నా కొంచెం సందడిగానైతే ఉంటుంది కదా. ఇంకా మార్నింగ్ మార్నింగే బయలుదేరి అయితే వచ్చేదండి. ఇంకా ఈరోజు అయితే స్కూల్కి కూడా డుమ్మా కొట్టి వచ్చినామా అని అయితే మేమైతే అంటున్నాం. ఈరోజు అయితే ఇంకా బోనాలు అంటే అక్క వాళ్ళ ఇంట్లోనే కాబట్టి అందరం అయితే ఇక్కడనైతే కూర్చొని ఇంకా రాగానే కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నామండి. ఇంకా వచ్చి రాగానే ఇంకా ఏమైంది అని అడుగుతూ, నాకు కొంచెం ఫీవర్ ఉంది కదా అని మా అక్క కూతురు అయితే చూస్తుందండి, ఫీవర్ తగ్గిందా అని. ఇంకా ఈ మధ్య అయితే ఊరికూరికే ఫీవర్ అయితే వస్తుందండి. చలి స్టార్ట్ అయిందంటే ఇంకా ఫీవరు, జలుబు అవన్నీ అయితేనే ఉంటాయి కదా. ఇంకా సీజన్ బట్టి అయితే జ్వరాలు అయితే వస్తూనే ఉంటాయి. కానీ ఇంకా మేము మాకు కొంచెం బయటికి వెళ్ళేది కూడా ఉందండి ఒక త్రీ ఫోర్ డేస్. అందుకే ఇంకా నేనైతే హాస్పిటల్కి వెళ్ళి కూడా చూపించుకొని అయితే వచ్చిన. సేవకైతే వెళ్తున్నాం మళ్ళీ. ఎక్కడికి వెళ్తున్నా అనేది అయితే వెళ్ళేటప్పుడు అయితే చెప్తామండి, అప్పుడైతే షేర్ చేస్తాను మీకు. ఈ లోపు అయితే అందరం మాట్లాడుకుంటూ వచ్చి రాగానే టీ పెట్టుకొని తాగేసి కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నామండి. ఇంట్లో అందరం అక్క చెల్లెళ్ళు వస్తే ఇంట్లో జరిగినాయి, బయట జరిగినాయి అన్నీ తెలుసుకుంటూ కాసేపు అయితే ఇట్లా మాట్లాడుకుంటూ కూర్చుంటాం కదా. ఇంకా తర్వాతనైతే మార్కెట్ నుండి అయితే మార్నింగే కూరగాయలు అయితే తీసుకొచ్చిరండి. బోనాలు అంటే ఇంకా అన్ని కూరగాయలు అయితే తీసుకొస్తాం కదా, అవైతే సర్దుతూ ఇంకా అవన్నీ మనం మళ్ళీ మాట్లాడుకుందామని అయితే ఇంకా తీసుకొచ్చిన కూరగాయలు అన్నీ అయితే ఇక్కడనైతే వస్తున్నామండి. ఇంకా మా చెల్లి వాళ్ళ ఊర్లో కూడా ఇంకా అన్నీ కొన్ని ఉంటాయండి కూరగాయలు, అవైతే తీసుకొచ్చారు. ఈ గుమ్మడికాయ కానీ చింతకాయలు ఇంకా సొరకాయలు అయితే చెల్లి వాళ్ళ ఊరు నుండే తీసుకొచ్చింది. ఇంకా ఊర్లో చాలా వరకు అయితే అన్ని కూరగాయలు ఉండేది, కానీ ఇప్పుడు అక్కడ కూడా ఎక్కువ ఏం పెట్టట్లేదండి. కోతుల ప్రాబ్లం వలన అసలు ఎక్కడ కూరగాయలు అయితే ఏం పండించట్లేదు కదా.
మార్నింగే మార్కెట్‌కైతే వెళ్ళి తీసుకొచ్చిర్రు. ఇంకా ఇంట్లో బోనాలు ఈరోజైతే సుబ్రహ్మణ్య షష్ఠికి అయితే మల్లన్న బోనాలైతే చేస్తాం కదా! ఇంకా మల్లన్న బోనాలైతే ముఖ్యంగా ఇంకా ఈ వంకాయలైతే చేస్తాం కదా! వంకాయ, చిక్కుడుకాయ, ఇంకా కాకరకాయ, గుమ్మడికాయ అవన్నీ అయితే చేస్తాం. కానీ నార్మల్‌గానైతే ఈ కాలీఫ్లవర్ అయితే తీసుకొచ్చిర్రండి. ఇంకా కూరగాయల రేట్లయితే చాలా అంటే చాలా ఉన్నాయండి అస్సలు. ఎక్కువ అంటే ఎక్కువ రేట్లయితే ఉన్నాయి. అసలు ఎప్పుడు ఇట్లనైతే ఉండకపోయేది. కానీ ఈసారి అన్నీ వంద కేజీ అయితే ఉంటా ఉన్నాయట అండి. ఇంకా బోనాలంటే మనకు ముఖ్యంగా తీసుకురావాల్సినవి అయితే బంతిపూలు కదా! ఇవి కూడా కొనుక్కొచ్చినామండి. ఇంకా ఎక్కడనైనా మనకు ఊర్లో ఉంటే కొన్ని ఉండేది కానీ ఈసారి ఊర్లో కూడా ఏమి ఉండట్లేదండి. వర్షాల వలన అసలు ఈసారి ఎక్కడ పూల చెట్లు కూడా ఏం పువ్వట్లు పూయట్లేదని అయితే చెల్లి వాళ్ళైతే అంటున్నారు. ఇంకా తీసుకొచ్చినవి అన్నీ ఇట్లా సర్దుతూ ఇంకా మాట్లాడుకుంటూ అయితే అన్నీ ఇంకా చిక్కుడుగాయ తుంచడం అలా అయితే చేస్తున్నారండి. ఇంకా ఊర్లో అయితే క- కరివేపాకు అయితే తీసుకొచ్చిరండి. చాలా ఫ్రెష్గానైతే ఉంది. ఇంకా మార్కెట్కి వెళ్ళి వస్తే మనకైతే ఇంకా ఇంట్లో బోనాలు ఇంకా అందరు ఫాస్టింగ్ ఉంటారు కదా అని బనానా కూడా తీసుకొని అయితే వచ్చారు. ఇంకా ఈరోజు మల్లన్న బోనాలకైతే పచ్చి చింతకాయలతోటి అయితే చారు చేస్తారండి. ఇంకా మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా బోనాలు ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికైతే ఇవన్నీ అయితే తెలుస్తూనే ఉంటాయండి. ఇంకా ఈరోజు ఏమేమి వంటలు చేస్తారు, ఏ విధంగా చేస్తారు అనేది అయితే అన్నీ తెలుస్తూనే ఉంటాయి కదా. ఎందరు వచ్చినా కూడా ఇంట్లో ఎంత పండగ చేసుకున్నా ఇంట్లో పిల్లలు ఉంటేనే కొంచెం సందడి అనేది అనిపిస్తుంది కదా. ఇంకా ఇప్పుడైతే మా పాపాయి అయితే ఏ పండగ కూడా రావట్లేదండి. అసలు మెయిన్ పండగలకు తప్ప ఇంకా చిన్న చిన్న వాటికైతే ఏం అటెండ్ కావట్లేదు కదా. అవే అనుకుంటూ కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా మా మన్మరాలు అయితే అన్ని పనుల్లో అయితే ఏదో ఒక పని చేస్తూనే ఉంటుందండి. ఇంకా నేనే బంతి పూలు అయితే గుచ్చుతా అని ముందే ఆమె అయితే అందరి దగ్గర అంటూనే ఉన్నదండి. ఎందుకంటే వాళ్ళకి ఇట్లా పూలు గుచ్చడం అలాంటి చిన్న చిన్న పనులంటే ఇష్టం కదా. అందులో మా మన్మరాలు అయితే ఏ పనైనా నేను చేస్తానైతే వస్తుంది కదా. అందుకే తనైతే అంటా ఉన్నది నేనే చేస్తా అని. ఈ మల్లన్న బోనాలు అనేటివి అయితే షష్ఠి స్టార్ట్ అయినాక ఏడో రోజు అయితే ఉంటుందండి. ఇంకా మన కార్తీక అమావాస్య స్టార్ట్ అయిన రోజు నుండి ఏడవ రోజు అయితే ఇంకా సుబ్రహ్మణ్య షష్ఠి అని వస్తుందండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజే ఈ బోనాలు అయితే చేస్తామండి. ఈ బోనాలు అయితే ప్రతి ఇయర్ సుబ్రహ్మణ్య షష్ఠి రోజే జరుగుతాయి. ఇంకా ఇవైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటివి కానీ ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంట్లోనే వస్తున్నాం.
ఇవైతే నా నార్మల్‌గానైతే ఈవినింగే జరుగుతాయండి. మనం మధ్యాహ్నం నుండైతే వంటలు స్టార్ట్ చేసుకొని, ఇంకా ఈవినింగ్ పూజ చేసుకొని తర్వాతనే బోనాలనైతే స్టార్ట్ చేస్తారు. ఇంకా మార్నింగ్ నుండైతే పనులే ఉంటాయండి. ఎందుకంటే వచ్చినంక వెంటనే ఇవన్నీ సర్దడం, ఇవన్నీ కట్ చేయడం, తర్వాత బోనాలు చేయడం, ఇంకా ఏమైనా వంటలు చేసుకోవడం, ఇంకా బంతి పూలు గుచ్చడం, ఇంటి బయట దర్వాజలకి, ఇంకా గుమ్మాలకి, ఇంకా బయట గేట్లకి అన్నిటికీ ఇట్లా బంతి పూలు గుచ్చడం. అంతానైతే మార్నింగ్ అంతా పనే ఉంటదండి. కానీ నేనైతే ఏం హెల్ప్ చేయకుండా నార్మల్‌గానైతే కూర్చొనైతే చూస్తున్నా అండి. ఎందుకంటే ఇంకా పూజ మేము ఏం టచ్ చేయడానికి వీల్లేదు కాబట్టి నేను నార్మల్‌గానైతే కూర్చున్నా. ఇంకా మా ఇంట్లో ఇట్లా ఇంకా ఇంకా టూ డేస్ అయితేనే పూజలు చేసుకుంటాం కాబట్టి. కానీ ఇంకా మాకు టూ డేస్ తర్వాత కూడా పూజ అనేది మళ్ళీ మా ఇంట్లో అయితే బోనాలైతే ఉంటాయండి. ఇక్కడనైతే వీళ్ళు ఇంకా సీరియల్ పెట్టుకొని సెల్లులో చూస్తూ అయితే మాట్లాడుకుంటూ ఇవైతే చిక్కుడుకాయలు అయితే ఉంచుతా ఉన్నారండి. ఇప్పుడైతే చలికాలం అయితే కొత్తిమీర కానీ మెంతి కానీ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇంకా వేయడం వల్ల కర్రీస్ కూడా మంచి టేస్ట్ అయితే ఉంటాయి కదా. ఇప్పుడైతే వంకాయలు, ఇంకా టమాటాలు అన్నీ అయితే కట్ చేస్తున్నారు. ఇదైతే ఇంకా పెసరపప్పు వేయడానికి ముద్దపప్పు చారు చేస్తాం కదా! ఇంకా బోనాలంటే ముద్దపప్పు, ఇంకా పచ్చి చింతకాయ చారు చేస్తాం కాబట్టి ఈ పప్పు అయితే వేయడానికైతే వేస్తున్నామండి. కొన్ని కొన్ని వంటలు అన్నీ అయితే స్టార్ట్ చేస్తేనే మనకు ఈవినింగ్ వరకు అన్ని పనులు అయిపోతాయి కదా! ఇంకా ఈ లోపు అయితే కూరగాయలు అన్నీ కట్ చేసుడు కూడా అయిపోతున్నది. అమ్మ అయితే ఇవన్నీ అయిపోయిన తర్వాతనే ఇంకా బోనాలు అనేది అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకా కూరగాయలు ఇంకా ఇవన్నీ కట్ చేయడం, ఇంకా వంటలు అన్నీ అయిపోయినాకనే ఇవంతా మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత ఇంకా గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేసుకొని మళ్ళీ బోనాలు అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకా ఈ లోపైతే చిన్న చిన్న వంటలు ఇవన్నీ చేయడం అయితే అయిపోతుంది కదా! ఇంకా మా వాళ్ళైతే ఇక్కడనైతే కూర్చొని అన్ని కట్ చేస్తూ ఇంకా మాట్లాడుతూ అట్లనైతే చేస్తున్నారు. అమ్మ అయితే ఇక బోనాలు చేస్తారు కాబట్టి తర్వాతనే ఇంకా అమ్మకు పని ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే ఊరికనే కూర్చొని అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా నాకైతే ఏం పని చెప్పట్లే మా వాళ్ళని, మీకైతే చెప్తున్నది. ఇంకా నేనంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి ఆ మాటలు కట్ చేయడం వలన. ఇంకా మా మనవరాలు కూడా తాత నీకేం పని లేదు నువ్వు కూర్చో అని చెప్తా ఉంటే నవ్వుతా ఉంది. అంతే కదండీ! పెద్దవాళ్ళు అంటేనే బోనాలు చేస్తేనే ఇంట్లో అంత బాగుంటుంది కదా! ఎప్పుడైనా సరే బోనాలంటే అమ్మనే చేస్తారండి. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఏదన్నా హెల్ప్ చేస్తానని వచ్చారు కానీ మాకే చాలామంది ఉన్నారు కదా, ఇంకేం హెల్ప్ చేస్తావు కూర్చో అన్నాక కూర్చున్నది. కానీ అయితే అమ్మ అయితే గుమ్మడికాయ కట్ చేస్తుందండి. మల్లన్న దేవుని కంటే ముఖ్యంగానైతే ఈ ఈ గుమ్మడికాయ అయితే పెడతామండి. ఇదైతే రాస గుమ్మడి అంటారు మా సైడు. ఇంకా మీ సైడ్ ఏమంటారు నాకైతే తెలియదు కదా! దీన్ని అయితే ముక్కలు ముక్కలు కట్ చేసి ఉడికించి అయితే ఇంకా ఇవి కూడా మనకైతే బోనం అన్నంలో అయితే పెడతారండి పడి దగ్గర.
ఇంకా అందరు పనులు చేస్తుంటే నేనేం చేయాలి అని తనైతే ఇంకేదో ఒక పని చేయాలని వెల్లుల్లి అయితే దంచుతా ఉందండి. ఇక్కడనైతే అక్క ఉన్ను అక్క వాళ్ళ కూతురు అయితే వంటలు చేస్తూ ఉన్నారు. వంకాయ కర్రీ అయితే వేస్తూ ఉన్నారండి. ప్రతి ఒక్కరూ పనులు చేస్తూ హెల్ప్ చేస్తేనే పనులు అయితే తొందరగా అయిపోతాయి కదా. అందుకే అందరం కూడా పనులు అయితే షేర్ చేసుకుంటామండి. మా ఇంట్లోనైతే లేడీస్ జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏ పనులైనా తొందరనే అయిపోతాయండి. ఎందుకంటే వంటలు అంటేనే మనం లేడీస్నే ఎక్కువ పనులు చేసుకుంటాం కాబట్టి పనులు కూడా తొందరగా అయిపోతాయి. ఇక్కడ అయితే చిక్కుడుకాయ అయితే అవుతుంది. ఇంకా మా ఇంట్లో కర్రీ అంటే ఎక్కువ మందికి అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే ఇష్టం ఉంటుందండి. మా వారికి అయితే వంకాయ కర్రీ ఇష్టం. ఇంకా మా మల్లన్న దేవునికి ఎట్లా వంకాయ కర్రీ ఇష్టమో మా వారికి కూడా అట్లనే ఇష్టం అండి. ఇంకా మా వారికి ఇష్టం అని అందరు కూడా అంటూ ఉంటారు, మల్లన్న దేవునికి ఇష్టమైన కర్రీయే నీకు ఇష్టం అని. ఇంకా అందరు అని కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, ముద్దపప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పచ్చి చింతకాయల కోసం అని చింతకాయలు అయితే ముందు ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత మొత్తం ఇట్లా పిసికి అందులో రసం తీసి మళ్ళీ ఆ రసం అంతానైతే ఇంకా మరిగించాలి. మరిగించిన తర్వాత అప్పుడు మళ్ళీ పోపు పెట్టుకోవాలండి. అప్పుడైతే చింతకాయ చారు అయితే బాగుంటుందండి. ఇదైతే గుమ్మడికాయ తోటి ఇట్లా ముక్కలు అయితే కట్ చేసి ఇంక ఇవి కూడా ఉడికించి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే వంటలు అయితే రెడీ అయినాయండి. చూడండి, ముద్దపప్పు అయితే చూడగానే నోరూరేలాగుంది. ఇక్కడనైతే చిక్కుడుకాయ కర్రీ అండి. ఇంక ఇక్కడనైతే వంకాయ కర్రీ అండి. ఇక్కడ చారు కూడా పోపు అయితే వేసేసినాం. ఇంకా కూరగాయల కర్రీలు అయితే అయిపోయినాయి. ఇంకా మల్లన్న దేవుడికి కర్రీస్ అంటే ఇవే రెడీ చేస్తామండి ఎప్పుడైనా సరే. ఇంక ఇష్టమైన కర్రీలు అంటే అవే కాబట్టి అవే చేస్తామండి. ఇంకా కొంచెం మందినే ఇంటి దగ్గర వాళ్ళని పిలుస్తాం. ఇంకా ఇంట్లో కొంచెం ఇరుకుగా ఉంది కాబట్టి ఇంకా బంధువులకు కూడా ఎవరికి చెప్పలేదండి. మా వరకే మేమైతే చేసుకుంటున్నాం. ఇక్కడనైతే బంతి పూలు అయితే గుచ్చుతా ఉన్నామండి. మల్లన్న దేవునికైతే ముఖ్యంగా బోనాలు అంటేనే బంతి పూలతోటే మనమైతే ఇంకా దండలు గుచ్చేసి ఇంకా తోరణాలు కానీ ఇంకా బోనాలకు కట్టడం కానీ అవి చేస్తాం కాబట్టి ఇక్కడ కర్రీలు అన్నీ అయిపోయినాయి. బంతి పూలు గుచ్చడం కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా మా అమ్మతోటే పని ఉంటుంది. ఎందుకంటే బోనాలు రెడీ చేసుడు అంటేనే అమ్మ పని. అందుకోసమే మేము మొత్తం అన్ని పనులు చేసి మేము ఇంకా మా ఇంట్లో పోయి కూర్చున్న తర్వాతనే అమ్మ అయితే ఇంకా బోనాలు అయితే రెడీ చేసుకుంటారండి. ఈ లోపు వీళ్ళు బంతిపూలు గుచ్చుతుంటే నాకైతే కొన్ని బట్టలు ఆరినాయి. ఇంకా బట్టలు కూడా చాలా వరకు అయితే ఈరోజే అన్ని క్లీన్ చేసి విండేసినాం కదా. ఇంట్లో ఇంకా కర్టన్లు కానీ అన్నీ కూడా ఈరోజే క్లీన్ చేసుకున్నాం కాబట్టి అవన్నీ అయితే నేనైతే ఇంకా మడతేస్తానని వెళ్ళిందండి. కానీ నేను ఎక్కడుంటే మా మన్మరాలు కూడా అక్కడే ఉంటుంది కదా, తను కూడా హెల్ప్ చేయడానికని. అందుకే ఇంకా తను కూడా ఏదో ఒక హెల్ప్ అయితే చేస్తూనే ఉంటుందండి. ఇంకా అంతేనండి, మా ఇంట్లో నేను ఎక్కడ ఉంటే మా మనవరాలు అక్కడ ఉంటుందని వీళ్ళందరూ అయితే నన్ను కామెంట్ చేస్తూనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే అండి, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడన్నా వెళ్ళినా, బయటికి వెళ్ళినా అంతే. ఇంకా మేము ఎక్కడైనా కార్లో వెళ్ళినా కూడా తనైతే నా దగ్గరనే కూర్చుంటుందండి ముందట. ఇంకా వీళ్ళైతే అంటా ఉంటారు అమ్మమ్మ పార్టీ అని. కానీ నేను ఏదో ఒకటి చేస్తుంటే చూడండి తను కూడా ఇంకా ఏదో ఒక పని అయితే చేస్తూనే ఉంటుంది. ఇవన్నీ మడతేసి బట్టలంతా నేనైతే మొత్తం ఇంకా నీట్గానైతే మడత పెట్టేసి అన్ని సర్దేసిన. ఇంక ఈ లోపైతే ఇక్కడ అంతా క్లీన్ చేసుకొని అమ్మ అయితే బోనాలు అయితే రెడీ చేసుకుంటుందండి. మళ్ళీ ఇంకా గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసుకొని అక్కడ బోనం కోసం అని బియ్యం కూడా ఒలుస్తూ ఉంది. ఒకప్పుడు అంటే బోనాలు అంటే కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళట అండి. అప్పుడు ప్లేస్ ఎక్కువ ఉండేది. బయట ఇట్లా బయటనే కట్టెలు పెట్టేసుకొని అట్లనైతే పొయ్యి మీద చేసేవాళ్ళట. కానీ ఇప్పుడు ఉన్న ఇంకా సిచ్యువేషన్లో మన ఇంట్లో కూడా వీలు లేకుండా ఉంది కదా పొయ్యి పెట్టుకోవడానికి. అందుకే ఇంకా గ్యాస్ పొయ్యే యూజ్ చేసుడు అవుతుందండి. ఇంకా ఎసరు మరిగినాక మనకు అయితే ఇవైతే కొత్త బియ్యం అండి. ఈ పంట బియ్యం, ఇప్పుడు వచ్చిన పంట బియ్యం. ఇంకా చెల్లె వాళ్ళ ఊర్లో అయితే పట్టించిరండి. ఇంకా అక్కడ నుండి అయితే తీసుకొచ్చింది బియ్యం. ఇంకా బియ్యం అయితే ఎసరు వచ్చిన తర్వాత కడిగేసి వేసింది. ఇంకా ఈ లోపు అయితే బెల్లం అయితే కట్ చేస్తున్నారండి. ఇదైతే కొలత కొద్దే వేయాలండి. బోనాలు అనేది ఎలా పడితే అలా చేయకూడదు కదా. ఒక కొలత కొద్దే ఇంకా ఐదు సోళ్ళ బియ్యంతో అయితే కొలత కొద్ది అయితే వేస్తారు. ఇంకా ఆ బియ్యంకి అయితే రెండు కేజీల బెల్లం అయితే వేస్తారండి. ఇంకా అన్నం మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాతనే ఇంకా ఇక్కడనైతే బోనం అన్నం అయితే బెల్లం అయితే వేస్తుంది అమ్మ. ఎప్పుడైనా సరే బోనాలు అంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ చేస్తారు. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరనైతే అత్తనే చేస్తుందండి. ఇంకా పెద్దవాళ్ళు బోనాలు చేస్తేనే బాగుంటుంది కదా. ఇంకా తరతరాల నుండి కూడా అంతేనండి. ఇంకా ఏ బోనాలైనా పెద్దవాళ్ళు చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ అన్నం మొత్తం ఉడికిన తర్వాతనే బియ్యం అనే ఇక్కడ మొత్తం ఉడికిపోయిందండి. అన్నం మెత్తగా అయిపోయిన తర్వాతనే బెల్లం అయితే వేసినాం. చూడండి, బెల్లం మొత్తం కరిగిన తర్వాతనే ఇక్కడనైతే ప్యాకెట్ పాలే వేస్తున్నామండి. ఊర్లో ఉన్నప్పుడు అయితే ఇంకా బర్రె పాలు కానీ ఆవుల పాలు కానీ వేసేది, కానీ ఇంకా మనకు అందుబాటులో ఉన్నవంటే ప్యాకెట్ పాలే కదా. ఇంకా అందుకోసమే ప్యాకెట్ పాలు అయితే వేస్తున్నాం. ఇంకా పాలు వేస్తేనే బెల్లం అన్నం అయితే మంచి టేస్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా పాలతోటి చేయడమే ఇష్టం అండి అన్నం అయితే. ఇంకా మల్లన్న దేవుడికి కూడా ఇంకా బెల్లంతో చేసిన అన్నమే ఇష్టం కాబట్టి మనం బెల్లంతో బోనం అయితే రెడీ చేసుకుంటాం. కొమరెల్లికి వెళ్ళినా, మాకు దగ్గరలో ఉన్న వేలాలకు వెళ్ళినా, ఇంకా ఊదలకు వెళ్ళినా ఎక్కడనైనా ఈ బోనాలు అయితే చేస్తామండి. ఇంకా స్వీట్ అన్నం అయిపోయినాక పులగం అనేది అయితే చేస్తామండి. ఇదైతే ఇంకా పసుపు వేసి కొంచెం పెసరపప్పు వేసి కొంచెం అయితే సాల్ట్ వేసి అయితే చేస్తాం. ఇంకా బెల్లం అన్నం పులగం అయితే రెడీగా చేసుకోవాలండి. ఇంకా బోనాలు అన్నీ అయిపోయినాయి, ఇంకా ఖాళీగా ఉండలేం కదా. ఇప్పుడైతే కంకణాలు అయితే కడుతున్నామండి.
ఇవైతే బోనాలు రెడీ చేయడానికి పసుపు, కుంకుమ, బియ్యపిండి, ఇంకా కొంచెం గట్టి పిండి కూడా రెడీ చేస్తారండి. బోనం కట్టడానికి దండలు కూడా రెడీగా పెట్టుకున్నాం. ఇంకా బోనాలు కట్టడానికి కంకణాలు కూడా రెడీగా ఉన్నాయండి. ఇవన్నీ చేస్తేనే మనకైతే ఇంకా బోనాలను అయితే అందంగా తయారు చేయడానికి ఉంటుంది కదా. ఇంకా బోనాలు మనం ఏ ప్లేస్లో పెడతామో ఆ ప్లేస్లో పసుపుతో కానీ జాజుతో కానీ అలికి ఇంకా ముగ్గులు అయితే వేయాలండి. ఒకప్పుడైతే మనకు వీలుగా ఉండేది కదా, అందుకోసమని ఇప్పుడైతే జాజి అలుకుతున్నామండి. ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఇంకా వ్లాగ్ అయితే లెంత్ అవుతుందండి. నేనైతే ఇంకో వ్లాగ్లో అయితే నెక్స్ట్ అంతా నేనైతే షేర్ చేస్తా. ఇప్పుడైతే ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఇంకా వ్లాగ్ లెంత్ అవుతుంది కాబట్టి నేనైతే మిగతాదంతా ఇంకొక వ్లాగ్లో అయితే స్టే షేర్ చేస్తారండి. మల్లన్న బోనాలు ఏ విధంగా డెకరేషన్ చేసుకున్నాం, ఎక్కడ పెట్టినాం, ఎలా అనేదాన్ని ఇంకా మొత్తంగానైతే ఆ వ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. మీలో ఎంతమందికి ఈ బోనాలు ఉన్నాయో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఇంట్లో ఒక్కొక్కరికైతే ఒక్కో రకంగా ఉంటాయి కదా ఈ బోనాలు అయితే. మాకైతే షష్ఠి రోజు ఏడో వారమే ఉంటాయండి. Thank you.